Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నేను వేసిన ప్లాన్ ప్రకారం నా కూతురు గొప్పింటి కోడలయ్యింది. అంతేకాదు, నా కూతురు అక్కడ మహారాణిలా ఉండాలంటే తన మాటే ఆ ఇంట్లో శాసనంగా వినేలా చెయ్యాలి. అంతేకాదు, ఆ అన్నదమ్ములని విడదీసి తన భర్తని ఆస్తిని తీసుకొని నా ఇంటికి వచ్చేలా నేను చెయ్యాలి. అంటే వెంటనే నేను ఆ రామరాజు ఇంటికి వెళ్ళి ఏదో ఒక ప్లాన్ వెయ్యాలి అని చెప్పి ఇక భాగ్యం వెంటనే రామరాజు ఇంటికి వెళ్తుంది. ఇక భాగ్యంని చూసిన వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక భాగ్యం, అమ్మి ఈ బ్యాగ్ తీసుకెళ్ళి నువ్వు రూమ్లో పెట్టు అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మ అది కాదు అని ఆలోచిస్తూ ఉంటే ఇక భాగ్యం మాత్రం, ఏంటే బ్యాగు రూమ్లో పెట్టమంటే అలా ఆలోచిస్తున్నావేంటి, తీసుకెళ్ళు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా ఇంకా నాకు రూమ్ ఇవ్వలేదు అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న భాగ్యం చాలా కోపంగా, ఏంటన్నయ్య గారు పెళ్ళైన కొత్త జంట ఎన్ని రోజులని ఇలా బయటే ఉంటారు, రూమ్ ఇవ్వాలి కదా అని వేద భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా తొందరలోనే కట్టించిస్తాం అని రామరాజు అంటాడు. అప్పుడు భాగ్యం, అదేంటన్నయ్య ఇప్పుడు రూమ్ కట్టడానికైనా పది ఇరవై రోజులు అవుతుంది, వాళ్ళు పెళ్ళైన కొత్త జంట కదా, వాళ్ళకి ముద్దు ముచ్చట్లుంటాయి, అలా బయటే ఉంచితే ఎలా అని చెప్పగానే ఇక ఆ మాటలు విన్న ధీరజ్, నానా నేను నా అన్నయ్యకి నా గదిచ్చి నేను బయట ఉంటాను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక భాగ్యం మాత్రం, చూడు ధీరజ్, ఈరోజు నిన్ను రూమ్లో నుంచే బయటికి పంపించాను, కానీ ఉండే కొద్దీ ఇక నిన్ను నీ అన్న తమ్ములని అందరినీ విడదీసి మిమ్మల్ని అందరినీ బయటికి పంపించే రోజు తొందరలోనే వస్తుంది అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి రూమ్లోకి వెళ్తారు. ఇక భాగ్యం శ్రీవల్లితో, చూసావా అమ్మి, నేను రాగానే నీ మరిది వాళ్ళని ఈ రూమ్లో నుంచి ఎలా బయటికి పంపించానో చూడు, మనం మాట్లాడే మాట వాళ్ళని బాధ పెట్టకుండా మనం చేసే పనులు పూర్తయ్యేలా చూసుకోవాలి అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అమ్మ నువ్వు గ్రేటే అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, చూడండి వదిన, వీళ్ళకి కొత్తగా పెళ్ళైంది కదా, వీళ్ళకి శాంతి ముహూర్తం పెట్టిస్తే బాగుంటుంది కదా, వెంటనే పూజారిని గారిని పిలిపించండి అని భాగ్యం అనగానే అప్పుడు వేదవతి, సరే వదిన మీ అన్నయ్యతో చెప్పి పిలిపిస్తాను అనగానే ఇక వెంటనే వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, చూడండి చందుకి శ్రీవల్లికి శాంతి ముహూర్తం పెట్టించాలి, వెంటనే మీరు పూజారి గారిని ఇంటికి రమ్మని చెప్పండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు సరే బుజ్జమ్మ అని చెప్పి వెంటనే రామరాజు పూజారి గారికి ఫోన్ చేస్తాడు.
ఇక రామరాజు నుంచి ఫోన్ రావడంతో పూజారి గారు చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు చూడండి పూజారి, మీతో కాస్త మాట్లాడాలి, ఇంటికి వస్తారా అనగానే అప్పుడు పూజారి సరేనండి అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంటికి వస్తాడు. ఇక పూజారిని చూసిన రామరాజు మాత్రం రండి పూజారి గారు కూర్చోండి అనగానే అప్పుడు పూజారి చెప్పండి రామరాజు, ఫోన్ చేశారు, ఇంటికి రమ్మని చెప్పారు, ఏం పని అనగానే అప్పుడు రామరాజు చూడండి పూజారి, నా పెద్ద కోడలికి నా పెద్ద కొడుక్కి పెళ్లి జరిగింది, మా కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉన్నాం, కానీ వాళ్ళకి శాంతి ముహూర్తం పెట్టించాలి కదా, అందుకే మిమ్మల్ని పిలిచాను అని రామరాజు అనేసరికి అప్పుడు పూజారి సరే రామరాజు పెడతాను అని చెప్పి ఇక చందుకి శ్రీవల్లికి శాంతి ముహూర్తం పెడతారు. ఇక అది తెలుసుకున్న శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే భాగ్యం శ్రీవల్లి దగ్గరికి వచ్చి అమ్మి, ఈ రోజు నుంచి నువ్వు కొత్త జీవిలో జీవితంలోకి అడుగు పెట్టబోతున్నావు. చూడు, ఈరోజు నువ్వు ఎలా చెప్తే నీ భర్త అలా వినాలి. ఈ రోజే నీ భర్తని నువ్వు కొంగుకు కట్టేసుకునేలా చేసుకోవాలి. ఇక ఈ రోజు నుంచి నువ్వు ఎలా చెప్తే అలా వినేలా చేస్తేనే ఇక నుండి అల్లుడు ఎప్పుడైనా నీ మాట వింటాడు చూడు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి అని అంటుంది. అప్పుడు భాగ్యం చూడు శ్రీవల్లి, ఇప్పుడు నువ్వు చందుని నీ వైపు తిప్పుకోకపోతే ఇక ఏదో ఒకరోజు మన నిజ స్వరూపం బయటపడిపోతుంది. ఇక మనము వాళ్ళని మోసం చేశామని వాళ్ళకి తెలిసిపోతుంది. అలా అయితే ఆ రోజు నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. అందుకే నువ్వు అల్లుని మాత్రం నీ చెప్పు చేతుల్లోనే పెట్టుకోవాలి. నువ్వు చెప్తే వినేలా చేసుకోవాలి. అన్నాదమ్ములని అందరినీ శాశ్వతంగా విడదీసి అల్లుణ్ణి తీసుకొని ఇంటికి వచ్చేయాలి అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లికి చెప్తూ ఉంటే అప్పుడు శ్రీవల్లి ఏమో అమ్మి, ఈ పెళ్లి మాత్రం జరిగింది, కానీ ఈ నిజం వాళ్ళకి తెలిస్తే ఎక్కడ నన్ను బయటికి పంపిస్తారేమోని భయంగా ఉంది మమ్మీ అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం చూడవే, ఈ అమ్ముండగా నీకెందుకు భయం, చూడు ఏదో ఒక ప్లాన్ వేసి ఈ పెళ్లి జరిపించాం, అలాగే మళ్ళీ వేరే ప్లాన్ వేసి కూడా మనం అల్లుణ్ణి ఇలా నమ్మించొచ్చు కదా, ఎందుకు భయపడుతున్నావు అని ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటుగా వెళ్తున్న చందు భాగ్యం శ్రీవల్లి మాటలు విని ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి వీళ్ళు ఇంతలా మోసం చేశారంటే, అంటే వీళ్లకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవా, అయితే వీళ్ళు ఫైనాన్స్ వ్యాపారం కూడా చేయడం లేదు, అంటే ఇడ్లీ బోండాలు అమ్ముకునే వ్యాపారం చేస్తూ ఇక మేం పేదవాళ్ళమని తెలిస్తే నేను శ్రీవల్లిని పెళ్లి చేసుకోనని ఈ భాగ్యం డబ్బున్న వాళ్ళ లెక్క నటించి మా దగ్గర మోసం చేసి ఇక తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేసిందా? వీళ్ళ నిజ స్వరూపం తెలుసుకున్నాను. ఇక శ్రీవల్లిని ఇప్పుడే బాధ పెట్టకూడదు, తర్వాత రూమ్లోకి వస్తుంది కదా అప్పుడు చూస్తాను అని చెప్పి ఇక చందు చాలా బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే వేదవతి పాల గ్లాస్ తీసుకొని శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. ఇక ఆ పాల గ్లాసు శ్రీవల్లికిచ్చి, చూడమ్మా, ఈరోజు నువ్వు నా కొడుకు చాలా సంతోషంగా ఉండాలి. చూడు, ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఇక సంసారం అనే సాగరంలో ఈదుకుంటూ పోవాలి, అంతేకాని ఒకరికి ఒకరు ఎదురు తిరగకూడదు. ఈ రోజు నుంచి మీ రెండు జీవితాలు చాలా సంతోషంగా ఉండాలని కో కోరుకుంటున్నాను అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లిని తీసుకొని రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఇక వేదవతి సరేనమ్మా లోపలికి వెళ్ళు అనగానే ఇక శ్రీవల్లి లోపలికి వెళ్తుంది. ఇక అక్కడ శ్రీవల్లి రావడంతో చందు మాత్రం శ్రీవల్లిని చూసి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీవల్లి బావా పాలు తీసుకో అనగానే ఇక చందు ఆ పాలు తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇక ఆ పాలు మొత్తం తాగడంతో శ్రీవల్లి, అదేంటి బావా సగం నువ్వు తాగి సగం నాకు ఇవ్వాలి కదా, నువ్వేంటి మొత్తం తాగేశావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, నేను చేసిన ఎంగిలిపాలు ఎలా తాగుతావు శ్రీవల్లి, నీకు నేనంటే నచ్చదు కదా అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి బావా నువ్వు చెప్పేది, నువ్వంటే నచ్చకపోవడమేంటి, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. ఆ విశ్వగాడు నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్తే నేను ఎంతో భయపడ్డాను, నీతో పెళ్లి జరగదేమోనని చాలా కంగారు పడ్డాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, ఎందుకు శ్రీవల్లి, నా దగ్గర డబ్బుందనే కదా అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా మనసులో కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి మా నిజ స్వరూపం చందుబావకి తెలిసిపోయిందా, తెలిసినట్టే మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి శ్రీవల్లి, అదేంటి బావా అలా మాట్లాడతావేంటి, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం కదా, నీకు తెలుసు కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, ఇష్టం కాదు శ్రీవల్లి, మీరు మమ్మల్ని మోసం చేశారు, అయినా నువ్వు నేనంటే ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు, నాకు డబ్బు ఆస్తి అన్నీ ఉన్నాయని పెళ్లి చేసుకున్నావు, నా మీద ఇష్టంతో కాదు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు బావా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు చందు, ఇష్టమైతే మరి మీ నిజ స్వరూపం నా దగ్గర ఎందుకు దాచారు, మమ్మల్ని మోసం ఎందుకు చేశారు, మీ దగ్గర డబ్బు నగలు ఉన్నాయని, అంతేకాకుండా ఆస్తులు అంతస్తులు ఉన్నాయి, మాది ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పి మమ్మల్ని మోసం చేశారు, కానీ మీరు చేసేది ఇడ్లీ బోండా వ్యాపారం, అది నా దగ్గర దాచిపెట్టి నువ్వు అబద్ధం ఎందుకు చెప్పావు, నా మీద ప్రేమ ఉన్నదానివైతే ఆ నిజం నా ఒక్కడితోనైనా చెప్పేవాడి దానివి కదా అని శ్రీ చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు బావా, ఈ విషయం నీతో చెప్దామని ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ మా అమ్మ మాత్రం నా నోరు మూయించేసింది. ఈ నిజం నీతో చెప్తే పెళ్లి కాదేమోనని, ఇక పేదింటి అమ్మాయిని డబ్బున్న వాళ్ళు పెళ్లి చేసుకోరని మా అమ్మ చెప్పడంతో నీ మీద ఉన్న ప్రేమతో ఆ నిజం చెప్పలేకపోయాను బావా, నన్ను క్షమించు అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు శ్రీవల్లి, మనం బయటే భార్యాభర్తలం, కానీ ఈ నాలుగు గోడల మధ్య బద్ధ శత్రువులం. చూడు, నువ్వు నన్ను తాకాలని ప్రయత్నించినా, నాతో మాట్లాడాలని ప్రయత్నించినా నేను ఈ ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, వద్దు బావా, నేను నిన్ను ఏమీ అనను అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఈ నిజం ఎవరికీ తెలియకూడదంటే నువ్వు కూడా నటించు, మా అమ్మా నాన్నల ముందు నా గురించి మంచిగా మాట్లాడు, అంతేకాదు మనిద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవని వాళ్లకు నమ్మకం కుదిరేలా నువ్వే చూసుకోవాలి, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగిందేంటి, బావకు నిజం తెలియకూడదని ఎంతో ప్రయత్నించాను, కానీ అమ్మ నేను మాట్లాడుకునే మాటలన్నీ బావ చాటుగా విని మా గురించి నిజం తెలుసుకున్నాడు. ఇక బావ నన్ను ఎప్పటికీ క్షమించడు. ఇదంతా మా అమ్మ వల్లే కదా, మా అమ్మ ఇలా చేయడం వల్లే నా జీవితం నాశనమైపోయింది అని చెప్పి వెంటనే శ్రీవల్లి భాగ్యం దగ్గరికి వచ్చి ఇక భాగ్యం చెంప పగలగొడుతుంది. దాంతో భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, అమ్మి ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా, నువ్వు నన్ను కొట్టడమేంటే అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, కొట్టాలా చంపాలా, అసలు మనం మాట్లాడుకునే మాటలన్నీ బావ చాటుగా విని ఇక నన్ను భార్యగానే స్వీకరిస్తలేడు. చూడు, మనం బయటికి మాత్రమే భార్యాభర్తలం, ఈ గదిలో మాత్రం బద్ధ శత్రువులం, ఇక నుండి నీతో నాకు అవసరం లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఎలా అమ్మా, అన్నదమ్ములని ఎలా విడదీయాలి, అసలు ఈ ఇంట్లో నుంచి బావని ఎలా తీసుకురావాలి? చూడమ్మా, మనం పది రోజుల్లో తిరిగిస్తాన్న ఆ డబ్బు కూడా వెంటనే బావకి ఇయ్యకపోతే ఇక నన్ను శాశ్వతంగా ఈ ఇంట్లో నుంచే బయటికి పంపిస్తాడు అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యంతో చెప్తూ ఉంటే ఆ మాటలు విన్న భాగ్యం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటే మనం వేసిన ప్లాన్ సక్సెస్ అయిందని ఎంతో మురిసిపోయాం, కానీ ఇంతలోనే ఈ నిజం అల్లుడి గారికి తెలిసిపోయింది. ఇక ఈ విషయం అన్నయ్యకి తెలియకముందే ఆ డబ్బు తెచ్చిచ్చి మన గురించి ఆ రామరాజు అన్నయ్య ముందు నిజం ఒప్పుకోవడమే ఒక్కటే మార్గం అని చెప్పి ఇక భాగ్యం, చూడమ్మి నేను వెంటనే డబ్బు తీసుకొస్తాను అని చెప్పి ఇక భాగ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి మాటలు చాటుగా విని శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.